ఉన్నటువంటి భిక్ష నా దగ్గర ఒకటి ఉంది, జోలె. ఆ జోలిలో మీ భిక్ష వేస్తే నేను ఎంతో ఆనందపడాలనేటటువంటి సంతోషం కోసం ఇక్కడికి వచ్చాను. నిన్నటి రాత్రి బిదర్ డిస్టిక్లో కర్ణాటక బసవ కళ్యాణిలో బసవ కళ్యాణిలో లక్ష దీపారాధన చేశాను. సదానంద మఠలో అక్కడ చేసి ఇక్కడికి వచ్చాను. ఆత్మ బాంధవులారా, బహిర్గతంగా కనిపిస్తున్నటువంటి దీపాలను ఎన్నో పెట్టుకొని నేను ఎన్నో కాలాల నుండి నలభై నలభై రెండు సంవత్సరాలు లక్ష దీపోత్సవము కంటిన్యూగా ఒక్కనే చేస్తున్నట్టు నాకు బాసర క్షేత్రంలో లక్ష దీపోత్సవం. అదేవిధంగా మెదక్ డిస్టిక్లో నర్సాపూర్ మండల్ పక్కన రుస్తుంపేట గ్రామంలో ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా లక్ష దీపోత్సవం చేస్తాను. మెదక్ డిస్టిక్లో ఇంకొకటి ఎందుకంటే టేక్మాల్ మండల్లో వేల్పుగొండ అనే గ్రామంలో అక్కడ ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా లక్ష దీపోత్సవం చేస్తాను. బంధువులారా, ఈ దీపోత్సవం చేయడంలో పెద్ద గొప్ప అనేటటువంటి ధర్మాన్ని ఎక్కడ దాచిపెట్టున్నదో అది మనం బయట పెడితే బాగుంటుందని మీ అందరిని అడుగుతాను. దీపం పక్కన కొంచెం నీళ్ళేసి దీపాన్ని వెలిగిస్తామంటే అది పటాపటా అంటుంటారు అప్పుడప్పుడు. మన అంతర్యామిలో ఉన్నటువంటి లోభం ఏదైతే ఉంటుందో దాన్ని తీసి పక్కకు పెట్టి ఆ నూనెతో వేసిన ఒత్తిని వెలిగించేటప్పుడు నిశ్చలమైన హృదయంతో నుండి వెలిగిస్తే బాగుంటుందని మీ అందరిని అడుగుతున్నాను నేను. అటువంటి ధర్మాన్ని ఎక్కడ దాచిపెట్టాం మనమందరం? మనమందరం అనుకుంటున్నాం మేమేదో గొప్ప పని చేస్తున్నాం. నాతో ఒక భక్తుడు చెప్తే, ఈ లక్ష దీపారాధనకు నూనె కావాలి బిడ్డ అన్న. ఎంత ఉంటాడు అతను అంటే ఒక పదహారు సంవత్సరాలు ఉంటాడు. గురుదేవా, మీరు ఆజ్ఞిస్తే నేను వందల డబ్బాలు తెచ్చిస్తాను స్వామీజీ అన్నారు. బంధువులారా, ఈ నూనె కానీ, ఈ ద ఈ కనిపిస్తున్నటువంటి వివరణ కానీ, ఈ కళాతేజమైనటువంటి యొక్క ధర్మాలు కానీ ఎందరో చేయగలిగేటటువంటి వారు ఉన్నారు. కానీ అంతర్యామిలో లోభం లేనటువంటి ధర్మంతో తెచ్చేవారు ఎంతమంది ఉన్నామో ఒక్కసారి చేయలేవట్టండి.
వద్దా? చేయలేపకూడదా? ఆ లోభం మన నుండి విడవకూడదా అని అడుగుతున్నాను నేను మీ అందరినీ. మనం చేస్తున్నటువంటి పుణ్యకార్యాల కోసమై మనం చేస్తున్న సేవ ఎటువంటిది అనేటటువంటి ధర్మం మన అంతర్యామిలోనున్నటువంటి లోభమైన విషయం ఏదైతే మన దగ్గర ఉందో దాన్ని వదిలిపెట్టే హృదయం మీ అందరికి ఉందా అని. నేను ఉత్తరప్రదేశ్లో రామానంద యోగి దగ్గరికి పోయినప్పుడు ఏడున్నర సంవత్సరాలు ఉంటాను నేను. నా వయసు ఏడున్నర సంవత్సరాలు. ఆ సమయంలో నన్ను తీసుకువెళ్ళింది ఎవరు? అప్పటి కాలంలో సీఎం వెంగళరావు గారు తీసుకుపోయారు. నేను ఇంత ఉంటాను. ఆ గురువు గారి దగ్గరికి తీసుకుపోయినప్పుడు పన్నెండు సంవత్సరాలు వారి దగ్గర సేవ చేశాను. బంధువులారా, మిమ్మల్ని అడుగుతున్నది ఏంది కదా అంటే, మనలో ఎటువంటి మరణము లేనటువంటి ఆనందంతో రెండు చెంచాల నూనె తెస్తే సార్, షాద్ నగర్లో రెండు చెంచాల నూనె తెస్తే ఒక్క కోటి దీపాలను వెలిగించుకోవచ్చు మనమందరం. నేను మిమ్మల్ని ఏమడుగుతున్నాను కదంటే, రెండు చెంచాల నూనె ఒక గ్లాసులో ఒక చెంబులో మీరు పట్టుకొని వచ్చి వెలిగిస్తే కోటి దీపాలను వెలిగిస్తామని మీ అందరిని అడుగుతున్నాను. కానీ అనాలోచన సంభవపడి అజ్ఞానమైన పనులు చేసి లేనిపోని కర్తను కల్పించి ఇతరులను వంచన చేసేటటువంటి విధిని వివరించి విధాతగా అతను చేస్తున్నటువంటి ఒక లక్షణాన్ని యాసించి యాచకుల్లా పోతే ధర్మం కాదని మీ అందరినీ కోరుకుంటున్నాను. మనం దేవుని ముందట దీపం పెట్టేటప్పుడు ఆ దీపానికి నూనె ఎంత కావాలి మనకు అంటే, ఒక ప్రమిదలో దీపం వెలిగించుకున్నాక దేవునికి దీపం పెట్టుకుని దండం పెట్టుకొని మనోత్సాహంగా వెలిగించి పూజ పునస్కారాలు చేసుకునేటప్పుడు నిశ్చలమైన హృదయంతో నుండి నిర్మలమైనటువంటి భక్తి మన లోపల నుండి సేవ చేసుకుందామనేటటువంటి మనస్సు మన దగ్గర ఉంటే మన ఇంట్లో వెలిగించుకున్న దీపం కూడా పరంజ్యోతి రూపము. మన ఆత్మలో పవిత్రమైనటువంటి లక్షణం ఏదైతే ఉంటుందో అది పరమ సంతోషమైనటువంటి. బంధువులారా, అటువంటి భక్తి మనం ఎక్కడ చేద్దాము అనేటటువంటి భక్తి మనకు వద్దా అని అడుగుతున్నాను నేను. మనం చెయ్యకూడదా? మన మాతృభూమి పవిత్రం చేసుకోకూడదా? మనలో ఉన్నటువంటి మంగళప్రదమైనటువంటి ధర్మంతో వెలుగుతున్నటువంటి ఆత్మజ్యోతిని వెలిగించుకునేటటువంటి ధర్మం మనకు ఉండకూడదా అని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఆ ధర్మాన్ని మనం ఎక్కడన్నా చూస్తున్నామా? ఎక్కడుంది?
మనమంతా యాచకులం మాత్రమే అనుకుంటున్నామా? మనలో ఉన్నటువంటి యాచకత్వాన్ని ఎవరికి దానం చేశాం? మన దగ్గర ఉన్నటువంటి ధర్మమైన విధిని చాలా మంది అంటుంటాం అప్పుడప్పుడు, ఇతర దేశాల గురించి ఇతర విషయాల గురించి మనం ఓడిపోయిన వాళ్ళం అనేటటువంటి ధర్మాన్ని కొందరు చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. మనలో ఉన్నటువంటి చైతన్య తేజమైన ప్రకాశాన్ని, ధర్మమైన విధిని విధాతగా మనం చెయ్యలేబట్టి చెయ్యి అనేటటువంటి చెప్పగలిగేటటువంటి ధర్మం మనకొద్దా? ఉండాలా ఉండకూడదా అని మీ అందరిని అడుగుతున్నాను నేను. పవిత్ర హృదయులు, నేను పాదయాత్ర చేశాను, నడవలేని పరిస్థితి ఏర్పడితే అందరం ఎత్తుకొని పోతామన్నారు. మా గురువు గారు మదనానంద సరస్వతి స్వామి నిన్నొక్కొక్క నిమిషం ఎత్తుకుపోతారన్నారు. వద్దు నాకు అది, నేను ఉండడానికి ఇష్టపడడం లేదు. ధర్మం కావాలి, ధర్మం మనల్ని కాపాడుతారు. మనమే ధర్మం అయితే నిలబెడతామో ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది అనేటటువంటి లక్షణం మనందరికి ఉండాలనేటటువంటిది అడుగుతున్నాను. బంధువులారా, ఇటువంటి బంధ విముక్తిని కల్పించలేనటువంటి డంభం ఎంత చేసినా ఒక క్షణానికి కూడా సరిపోదు మనకు అనేటటువంటి ధర్మం మనందరికి తెలియాలి.
హలో,
తెలుసుకుందామా లేదా అని అడుగుతున్నా. ఇంత సమయం పట్టిన మన పండితోత్తములైనటువంటి పునీతులు కార్యక్రమాలకి ఇంత సమయం పట్టిండ్రు, మాతృమూర్తులు ఎంత సమయం కూర్చోగలుగుతారు అనేటటువంటి ధర్మము మళ్ళెప్పుడైనా ఇది.
ధన్యవాదాలు సార్.
కొంచెం మా పండితోత్తములు దయచేసి సమయాన్ని కొంచెం ఇచ్చి దీపారాధన చేయించాలని మీ అందరిని అడుగుతున్నాను. మర్చిపోకండి. మంచి ప్రేమ కలిగి దేవునికి జ్యోతి వెలిగించుకొని నాలో ఏదైనా తెలిసి తెలియని పొరపాట్లు ఏమన్నా ఉంటే కరుణించమనేటటువంటి ధర్మం కోసం నూనె తెస్తే ఈ ప్రాంగణం అంతా కూడా ప్రకాశించిపోతుందని మీ అందరితో తెలియజేసుకుంటూ, నాకు సమయం కొంతమే, రెండు నిమిషాలే అన్నారు కాబట్టి నేను ఎక్కువ సమయం మీ అందరితో తీసుకోవాలనేటటువంటి ఆలోచన లేదు. ఎంతమందికి ఉందో ఒకసారి లేదు అట్లండి చెయ్యి చూద్దాం ఎట్లా చెప్తారో. మీకెంతమందికి ఉంది ఈ ధర్మం? ఈ ధర్మం కావాలని మీ అందరిని అడుగుతున్నా. చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేయడానికే కాదు, షాద్ నగర్ పులకరించగలిగేటటువంటి లక్షణంగా ప్రవర్తించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను నేను. అది నాకు భిక్ష ఇస్తారని అడుగుతున్నా. ఇస్తారు కదా? మా ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్పాడు, తాను పదవిలో ఉన్నా తను పదవిలో లేకున్నా ఈ సేవ కోసము తనవు ధనము మనస్సు దారపోసి దీపారాధన చేయిస్తాడని అడుగుతున్నాను.
మాటలకు చెప్పుకొని వద్దండి, మనసును మార్చకండి. మనము మానవత్వంతో జీవిద్దామని అడుగుతున్నాను. మానవత్వం లేని జీవనాన్ని ఎన్ని గడిపినా వ్యర్థమైనయని మీ అందరికీ నేను గురువుగా ఆత్మానంద ఆశ్రమము పూజ్యపాదులు రాజయోగి వెంకటస్వామిని నేను ఏడున్నర సంవత్సరాల్లో నేను పీఠాన్ని అలంకరించిన. నా వయసు ఏడున్నర సంవత్సరాలు. మీరు ఎక్కడన్నా వినొచ్చు, పూజ్యపాదులు రాజయోగి వెంకటస్వామి. మర్చిపోకండి, నేను సన్యాసిని కాదండి, నేను రాజయోగిని. నాకు భార్య, పిల్లలు, బంధువులు అందరూ ఉంటారు.
ధన్యవాదాలు.
ఉదయం లేచి నుండి రాత్రి పగలు ఇదే కార్యక్రమాల్లో ఉంటాను నేను. ఒక దీపారాధనే కాదు, యజ్ఞయాగాల్లో ఎన్నో కార్యక్రమాల్లో ఉంటాను. మర్చిపోకండి. నా సమయం ఎక్కువ తీసుకున్న దానికి మన్నించండి.
ధన్యవాదాలు స్వామి.
మాతృమూర్తులు కానీ పవిత్రులు నాతోటి పురుషోత్తములైన పురుషులైనటువంటి వారందరూ ఉంటారు.
లే- నో స్వామి, మరి వెంకటస్వామి గారికి ధన్యవాదాలు. ఒక్కసారి అందరు చప్పట్లు తెలియజేస్తూ thank you స్వామి.
జై బలో జగదంబ విశ్వపాలిని మాతా కీ జై.
మరి చిన్నారి వెంకటస్వామి గారు ఎంతసేపు.